ప్రియమైనటువంటి గ్రామ వాస్తవ్యులందరికీ కూడా మన ప్రభువును లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి సర్వోన్నతమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నామండి. దయచేసి అందరూ కూడా గమనించండి. ఈ విధంగా ఎండలో మరి పాటలు పాడుకుంటూ మరి మీ మధ్యలోనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రక్షణ వార్తను, మేము తెలుసుకున్న సత్య వార్తను మీకు కూడా తెలియచెప్పాలని మీ మధ్యలోనికి రావడం జరిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, లోకములో మరి బ్రతుకుతున్న మనిషి ఆ పాపము చేత బ్రతుకుతూ ఉన్నాడు. చాలా మంది అంటారు మేమేం పాపం చేసామండి అని. కానీ మనిషి పుట్టుకతో పాపి కాదు, కానీ పుట్టిన తర్వాత పాపాత్ముడిగా మార్చబడి లోకంలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని కూడా మరి తనకు అంటించుకుంటూ ఉన్నాడు. అయితే మనిషి పాపముతో నింపబడ్డాడు గనుక మరి పాపమును పోగొట్టాలంటే పాపాన్ని పోగొట్టగలిగిన శక్తి కలిగిన వాడు కావాలి. అలాంటి వ్యక్తి ఎవరు అని ఆలోచిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి మహానుభావుడు, మహనీయుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. ఆయన శిలువపై తన సర్వరక్తాన్ని కూడా ధారపోశారు. ఆయన రక్తంలో మరి కళంకం లేదు, పాపము లేదు, పరిశుద్ధుడైన. ఎందుకంటే ఆయనలో పాపం లేదు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని ఒక సవాలు విసురుతున్నాడు ఈ ప్రపంచానికి యేసుక్రీస్తు వారు. కనుక ఆయనలో పాపం లేదండి, ఆయన పరిశుద్ధుడు. కనుక పరిశుద్ధుడు కనుకే ఆయన సర్వ మానవాళిని పాపం పాపం నుంచి విడుదల చేయడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనిషిగా, నర నరవతారిగా, నరుడుగా ఈ లోకానికి వచ్చాడండి. వచ్చి సమస్త రక్తాన్ని దారపోశాడు. మన మనుషుల పాపము నిమిత్తమై సమస్త రక్తాన్ని దారపోశాడు. అదేంటండి, ఎప్పుడో రక్తాన్ని చిందిస్తే ఇప్పటి వరకు కూడా ఆ రక్తం పనిచేస్తుందా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అవును, మనం పుట్టినప్పుడు చిన్నపిల్లలకి టీకాలు వేయిస్తాం. టీకా ఎప్పటి వరకు పనిచేస్తుందంటే మరి జీవిత కాలం అంతా కూడా అది ఆ ఆ చిన్నపిల్లలకి పెద్ద ఎదిగినప్పటికీ కూడా అది పనిచేస్తూనే ఉంటుందండి. జీవిత కాలం అంతా ఒక టీకాయే పనిచేసినప్పుడు యేసు రక్తం నీ జీవిత కాలం అంతా కూడా నీలో ఉన్న పాపాన్ని పరిహరించడానికి అది పని చేస్తుంది అని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక యేసు రక్తం క్రిందకి ఎవరైతే వస్తారో, యేసుక్రీస్తుని ఎవరైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారి పాపముల నుండి విడుదలిచ్చి దేవుడు మోక్షాన్ని ఇవ్వడానికి, అంటే పరలోకాన్ని ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక మరి అందరూ కూడా ఈ మాటలు విశ్వసించండి. ఖచ్చితంగా పాపాలను విడిచిపెట్టి పవిత్రంగా బ్రతికితే దేవుడు స్వర్గాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ స్వర్గానికి తీసుకుని వెళ్ళేవాడే యేసుక్రీస్తు వారు. నేనే మార్గమును, సత్యమును, జీవమునని చెప్పిన యేసు ఆయన ద్వారానే తప్ప ఎవరు కూడా ఆ స్వర్గానికి రాలేరు, మోక్షానికి రాలేరని చెబుతూ ఉన్నటువంటి దేవుడు. కనుక యేసుక్రీస్తును హృదయంలో చేర్చుకోండి, సొంత రక్షకుడిగా అంగీకరించండి, మోక్షానికి చేరండి. దేవుడు అలాంటి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.